బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లా చిట్కుల్లో విషాదం నెలకొంది. ఫ్యాన్పై వేసిన టవల్ మెడకు చుట్టుకొని బాలిక మృతి చెందింది. కరెంట్ లేని టైంలో ఫ్యాన్పై టవల్ వేసుకొని ఆడుకుంటున్న సహస్ర ఒక్కసారిగా కరెంట్ సప్లై కావడంతో మెడకు చుట్టుకున్న టవల్ ఊపిరాడక అక్కడికక్కడే సహస్ర మృతి చెందింది. బాలిక మృతితో కన్నీరు మున్నీరు అవుతున్న బాలిక తల్లిదండ్రులు. మనం చూస్తే సహస్రకి 9 ఏళ్ల వయసు మాత్రమే. పాప ఫ్యాన్కు ఒక టవల్ని వేసి ఆడుకుంటున్న సమయంలో సడన్గా కరెంట్ రావడం వల్ల ఆ టవల్ కాస్త ఆమెకి ఉరితాడుగా మారి ఆమె పాపం ఊపిరాడక అక్కడికక్కడే చనిపోవడం మనము గమనించవచ్చు. సో తల్లిదండ్రులు ఖచ్చితంగా వాళ్ళు ఇలాంటివి ఏమైనా ఉంటే దగ్గరుండి చూసుకోవాలి. Because 9 ఏళ్ల వయసు ఉన్న సహస్రకి ఫ్యాను మీద టవల్ వేస్తే అది ఉరితాడుగా మారుతుంది అని తనకు తెలియదు కదా. సో ఖచ్చితంగా తల్లిదండ్రులు అసలు ఇంట్లో ఇలాంటి వస్తువులు, అసలు ఫ్యాన్ అనేది ఒక 9 ఏళ్ల పాపకి అందుబాటులో ఉన్న అంత హైట్లో ఉంటే అది చాలా ప్రమాదానికి దారితీస్తుందని మనకి ఇక్కడ దీంతో అర్థమవుతుంది. అసలు వైర్లు కానీ, ఎలక్ట్రికల్ వైర్లు కానీ, స్విచ్ బోర్డ్స్ కానీ ఇలాంటి ఏవి పిల్లలకి, because వాళ్ళకి ఒక ఒక తెలుసుకోవాలని, ఒకసారి దీన్ని వాడి చూస్తే ఎలా ఉంటుందని ఇలా వాళ్ళకి మనసులో కొన్ని ఊహలు, కొన్ని డౌట్స్ కూడా వస్తుంటాయి. దానివల్ల వీళ్ళు ఇలాంటి కొత్త కొత్త ప్రయోగిస్తుంటారు. దానివల్ల ఇలాంటి విషాదం జరగడం అయితే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. దీనికి సంబంధించి మెదక్కి సంబంధించిన మా ప్రతినిధి మహేష్ని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేష్, చెప్పండి, యాక్చువల్గా ఈ సంఘటన జరిగినప్పుడు తల్లిదండ్రులు కానీ ఎవరైనా ఇంట్లోనే ఉన్నారా?
ఖచ్చితంగా ఈ వార్త చూస్తుంటే అందరినీ కలిసివేసే విధంగా చెప్పుకోవచ్చు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామంలో 4వ తరగతి చదువుతున్న సహస్ర అనే అమ్మాయి ఫ్యానుకు టవల్ కట్టి ఆడుతుండగా, అంటే బంధువులకు సంబంధించి తల్లిదండ్రులు కావచ్చు ఎవరు కూడా అక్కడ లేకపోవడము, అదే సమయంలో అనుకోకుండా కరెంట్ రావడం వల్ల ఒక ఫ్యాన్ బిగిసిపోయి అమ్మాయి సంబంధించిన మెడకు చుట్టుకోవడంతో ఫ్యాన్ కరెంట్ రావడము, ఫ్యాన్ తిరగడము, అందులోనే పాప కూడా అక్కడికక్కడే మరణించినట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు తరచుగా జరుగుతుంటాయి. కానీ తల్లిదండ్రులు పిల్లలపై దృష్టి పెట్టకపోవడము, వారు వేరే వేరే బిజీ లైఫ్ షెడ్యూల్లో ఉండడము, ఇవన్నీ చూస్తుంటే ఈ యొక్క పాప తల్లి అంటే తల్లిదండ్రులు చూడకపోవడం అనేది అందరినీ కూడా ఒక నిలువెత్తున కూడా వాళ్ళని ఒక మూగ జీవులుగా చేసిన పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఎందుకంటే తన కళ్ళ ముందే ఉందో ఈ యొక్క తల్లి తండ్రుల ముందు ఆడుకున్నటువంటి సహస్ర చనిపోయిందని వాళ్ళకి తెలియగానే అందరూ కన్నీరు మున్నీరయ్యారు. ఎందుకంటే ఇంతకుముందు మేము చూసాము సహస్రను, ఇంతకుముందే మాతో మాట్లాడిందన్న సందర్భాల్లో వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి ఈ యొక్క మెడకు తాడు చుట్టుకోవడం వల్ల ఈ సందర్భాన్ని బట్టి చూస్తుంటే అందరినీ కూడా కలిసివేసే విధంగా చూసుకోవచ్చు. ఎందుకంటే స్థానికులు కూడా నివ్వరపోయే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి సంఘటన అంటే దారుణం అని చెప్పుకోవచ్చు. అంటే సహస్ర సంబంధించి ఇటువంటి సంఘటన ఎక్కడ కూడా జరగద్దని చెప్పి ప్రధానంగా చుట్టుపక్కల వారు వచ్చి కూడా సడన్ గా వచ్చి చూస్తున్న సందర్భాలు చూస్తుంటే కరెంటు రాదు అని అనుకున్నారు తప్ప కరెంటు సడన్ గా రావడం అంటే ఇవి ఆడుకునే సమయంలో తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉండాలి. ఇట్లా లేకపోవడం వల్లే ఇటువంటి తరచుగా ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇటు తల్లిదండ్రులు చూస్తే సహస్ర ప్రాణానికి ముప్పు ఉండేది కాదని చెప్పి స్థానికులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
మహేష్, ఈ సంఘటన జరిగినప్పుడు తల్లి కానీ తండ్రి కానీ ఇంట్లోనే ఉన్నారా? తను స్కూల్కి వెళ్ళలేదా లేకపోతే ఏంటి?
అంటే ఈ నిన్నటి రోజు తొలి ఏకాదశి కావడం, ఈ రోజు సహస్ర అంటే చిన్న అమ్మాయే కాబట్టి ఈ రోజు స్కూల్కి వెళ్ళకపోవడం కూడా ఈ యొక్క చావు కారణం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆడుకునే సేవలో ఇటువంటి సందర్భాలు జరుగుతుంటాయి. అంటే ఇటువంటి సంఘటనలో తల్లిదండ్రులు కూడా బిజీ లైఫ్ లో వారి వారి పనులలో నిమగ్నమై ఉంటారు కాబట్టి ఒక సహస్రను గమనించకపోవడము ఈ యొక్క ప్రమాదానికి కారణమైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క టవల్ ను కానికేయడం అనేది తల్లిదండ్రులు గమనించకపోవడం వల్ల, అదే సమయంలో కరెంట్ రావడంగా ఈ యొక్క మెడకు చుట్టుకోవడం వల్ల తన ప్రాణం పోయిందని కూడా ప్రధానంగా తెలిసింది. అంటే వారు స్థానికంగా వాళ్ళ ఇంట్లో లేకపోవడమే ఈ యొక్క ప్రమాదానికి గురైందని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే సహస్ర ప్రాణాన్ని తల్లిదండ్రులు ప్రత్యక్షంగా తమ ఉన్నటువంటి ఆట పాటలు ఆడుకున్న సమయంలో ఈ యొక్క సహస్రను గమనించి ఉండాల్సింది. కానీ గమనించకపోవడం వల్లే సహస్ర చనిపోయినట్టు కూడా మనకు తెలుస్తుంది.
Right Mahesh, thanks for the update. మనం చూస్తే 9 ఏళ్ల సహస్ర పాపం తనకి ఫ్యాన్ మీద టవల్ వేస్తే అది ఉరితాడవుతుందని తనకి తెలియకపోవచ్చు. దాన్ని గమనించాల్సింది తల్లిదండ్రులు. ఖచ్చితంగా మనం పిల్లలకి సేఫ్టీకి సంబంధించి మన ఇంట్లో ఎలక్ట్రానిక్స్కి సంబంధించిన వస్తువులు ఏమున్నా, అంటే స్విచ్ బోర్డ్స్ కావచ్చు, వైర్స్ కావచ్చు, రోప్స్ కావచ్చు, వాళ్ళకి అందుబాటులో లేకుండా ఉండేలాగా చూసుకోవాలి మనం. అలాగే స్కూల్స్లో కూడా వాళ్ళకి దీనికి సంబంధించి కొంచెం నాలెడ్జ్ని టీచర్స్ కూడా ప్రొవైడ్ చేయాలి. అంటే ఎలాంటి వస్తువుల్ని ముట్టుకుంటే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలక్ట్రికల్ వస్తువులు కావచ్చు, ఇలాంటి వస్తువులని ముట్టుకోకుండా వాటికి దూరంగా ఉండాలని స్కూల్స్లో కూడా వాళ్ళకి చెప్తే బాగుంటుందని అనిపిస్తుంది. ఈ సంఘటన చాలా బాధాకరంగా ఉంది. బట్ ఈ సంఘటన మనందరికీ ఖచ్చితంగా గుర్తు చేస్తుంది. మన పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి ఇలాంటి వస్తువులు ఏవి అందుబాటులో లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. అసలు ఈ ఫ్యాన్ 9 ఏళ్ల పాపకి ఫ్యాన్ అందడం అంటే అది నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంటే ఫ్యాన్ హైట్ మనం చూస్తే మినిమం ఒక 7 feet, 8 feet, 9 feet, 10 feet ఈ హైట్లో ఉంటాయి. ఆ హైట్కి పాప టవలేసి పాపం తెలియక అది ఉరితాడైపోయింది. ఇలాంటి బాధాకరమైన విషయాలు ఈ మధ్య చాలా చోటు చేసుకుంటూనే మనం చూసుకుంటే జగిత్యాలకు సంబంధించిన ఇన్సిడెంట్ కావచ్చు. చిన్న పిల్లలు అంటే వాళ్ళకి ఇంకా అసలు ఊహ తెలిసి జస్ట్ ఇంకా ప్రపంచం ఇప్పుడే తెలుస్తుంది అన్న టైంలో వాళ్ళ జీవితం ఇలా తుల్యం అయిపోవడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. తల్లిదండ్రులు ఖచ్చితంగా దీని మీద వాళ్ళ సేఫ్టీకి సంబంధించి ఏదైతే పిల్లలకి సంబంధించిన సేఫ్టీ ఉందో దానికి సంబంధించి రోప్స్ కానీ పరికరాలు కానీ ఏవైనా ఇంట్లో ఉంటే వాటన్నిటికీ పిల్లల్ని దూరంగా ఉంచడానికి ప్రయత్నించండి.